Hi అండి, welcome back to my channel KS village vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే గోబీ 65 అనమాట. పిల్లలకు దీన్ని స్నాక్స్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా దీనికోసం 1 కేజీ వరకు కాలీఫ్లవర్ని తీసుకున్నాను. కాలీఫ్లవర్ని ఇలా పువ్వులుగా విడదీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని నీళ్ళు అనేవి కొంచెం కెలడానికి వచ్చినప్పుడు మనము ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసుకొని ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఒక జల్లిగంటితో తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇలా చేసి పెడితే కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ గోబీ 65ని ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో దాంతోనే వరిపిండి తీసుకోవాలి, బియ్యపిండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కప్పు సగం వరకు మైదా తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు శనగపిండిని కూడా తీసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో మన టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని, ఉప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వరకు కారం, ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వీటన్నింటినీ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మన పకోడీలాగా పిండిని మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకొని ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసము స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని మొత్తం వేసుకోవాలి. బయట క్రంచిగా, లోపల సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటాయి. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి, ఒక 5-6 రెమ్మల వరకు కరివేపాకును వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.
వేడివేడిగా చాయ్ తాగుతూ వీటిని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చేసిన ఈ గోబీ 65 మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.